స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలండి. అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. మా గురుతుల్యులు శ్రీ అవధానుల సీతారామ శాస్త్రి గారికి, మా మేనమామ గారు కావూరి శాస్త్రి గారికి, గురుతుల్యులు శ్రీకాంత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ముందుగా నన్ను కన్నా నా తల్లిదండ్రులకు, నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్య నేర్పినటువంటి గురువులకు, ఇక్కడ దాకా ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చినటువంటి ఎంతోమంది డైరెక్టర్లకు, ప్రొడ్యూసర్లకు, టెక్నీషియన్లకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి నేను పిలవగానే వచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. అద్వైత్ క్రియేషన్స్ బ్యానర్లో కౌలాస్ కోట అనే చిత్రాన్ని నిర్మించడానికి ఫస్ట్ నేను బ్యానరు రిజిస్ట్రేషన్ చేయడానికి పోయినప్పుడు శ్రీ రాజేందర్ గారు ఒకటే మాట అన్నారు, సార్ మీరు ముందుకు వస్తున్నారు, ధైర్యంగా చేయండి, మేమంతా మీ వెనుకుంటాము, నాతో పాటు మీ అందరికీ మీకు నాకున్నటువంటి సపోర్ట్ మొత్తం మీకు సపోర్ట్ చేపిస్తానని చెప్పి ఒక మాట ఇచ్చారు. అలాగే ఈరోజు నాగూర్ సారు ద్వారా నాకు ఈ సపోర్టు లభిస్తుంది. అలాగే మన ఫిలిం ఛాంబర్ తరఫు నుంచి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నేను పిలవ పిలవగానే వచ్చినటువంటి గెస్టులందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. అందరికీ పేరు పేరున thank you madam, thank you madam. అలాగే ఇప్పుడు
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, విచ్చేసిన ఆహూతులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఈ సినిమాలో ఒక పాట రాసే అవకాశం నాకు ఇచ్చినందుకు గౌరవ ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారములు. ఈరోజు నేను ఒక కవిత మాత్రం చదవబోతున్నాను. కవిత శీర్షిక కౌలాస్ కోట. సినీ సామ్రాజ్య సింహాసనమేలే చక్రవర్తిలా అడుగు ముందుకు వేస్తోంది అద్వైత్ క్రియేషన్స్ అందంగా, పయనిస్తోంది ముందుకు గెలుపు దిశగా. కౌలాస్ కోట చిత్ర నిర్మాణంతో మున్ముందుకు అత్యుత్సాహంగా మరుగున పడిన కోట ఘన చరిత వివరించి చెప్తోంది ఈ చిత్రం ద్వారా, అందిస్తోంది ఎనలేని ఆనందం ప్రేక్షకులకు ముదమారా.
గౌరవ ప్రొడ్యూసర్ డాక్టర్ మాదాల నాగూర్ గారి ఆర్థిక ఆలంబనతో film chamber chairman doctor Rajendra Jain గారు మరియు senior film journalist Shri S Ramesh గారి సహాయ సహకారాలతో, పిఎస్పి శర్మ గారి డైరెక్షన్తో, కె ప్రసన్న కుమార్ గారి కో డైరెక్షన్తో, ఎర్ర సంజీవ్ గారి అందమైన కథ, అద్భుతమైన మాటలు, కథనంతో రూపొందుతున్న ఈ సినిమా చరిత్ర సృష్టించడం నిజం సుమా. విలువైన నైతిక విలువలతో, అద్భుతమైన తారాగణంతో, అత్యద్భుతమైన సాంకేతిక నిపుణులతో నిర్మించిన ఈ సినిమా తీసుకెళ్తుంది మనలను మరో అందమైన లోకానికి.
అలాగే ఇక్కడ వచ్చిన ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ గారు నాకు పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం. ఆయన ప్రతి విషయాల్లో నాకు ఎప్పుడూ తోడుగా ఉండే ఉంటాడు. అన్ని విషయాల్లో దగ్గరుండి ఇది ఇలా కాదు, ఇది ఇలా అని చెప్తుంటాడు. ఉమ్, ఈ అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి, అలాగే నిత్యం నాకు స్క్రిప్ట్ వర్క్లో కానీ డైలాగ్ల డైలాగ్ రైటింగ్లలో కానీ దగ్గరుండి నేర్పించిన వ్యక్తి అంజీ సార్. సో వీళ్ళిద్దరు కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. Thank you, thank you so much.
స్టేజీని అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం అండి. నమస్కారం. డిఎస్ డిఎస్ రెడ్డి గారి మా మాట మన్నించి మా అంజీ గారు, మాదాల నాగూర్ గారి పిలుపు మేరకు ఇక్కడికి వచ్చినందుకు డిఎస్ రెడ్డి గారికి ప్రత్యేక నమస్కారాలండి. ఓకే. ఈ చిత్రం నిర్మాత నాకు మంచి ఫ్రెండ్ అండి. మా ఊరు వాళ్ళు కూడా, డాక్టర్ మాదాల నాగూర్ గారు. రండి నాగూర్ నాగూర్ గారు ఒకసారి రండి. మాదాల నాగూర్ గారు అండి నాకు ఎప్పటి నుంచో మంచి ఫ్రెండు అండ్ మా ఊరి వాళ్ళు కూడా ఒక మంచి సినిమా తీస్తున్నారని చెప్పగానే చాలా సంతోషమైంది. సో ఇలాంటి సినిమాలు మీరు చాలా చాలా చేసి నలుగురికి అవకాశం కల్పించాల్సిందిగా మేము కోరుకుంటున్నామండి. Thank you, thank you. అలాగే పిఎస్పి శర్మ గారు రండి sir. All the best sir. P S P Sharma గారు Sharma గారు కలిసి నాకు ఈ లైన్ ఒకటి చెప్పారండి, చాలా బాగుంది.
Thank you, thank you sir, thank you sir,
డెఫినెట్గా ఒక మంచి సినిమా అయితే అవుతుందండి. ఆల్ the best sir మీకు.
thank you, thank you sir, thank you,
డెఫినెట్గా మంచి హిట్ కొట్టాలి. ఇలాంటి చాలా సినిమాలు మీరు చేయాలని కోరుకుంటున్నాము.
thank you sir.
Okay అండి. అంజి గారు, అంజి గారు, అంజి బాబు గారు మంచి ఫస్ట్ అంజిబాబు గారు నా దగ్గరకు వచ్చండి ఈ లైన్ చెప్పారండి ఆల్రెడీ. ఈ మూవీ గురించి కూడా చెప్పారు. హర్రర్ మూవీ కదా, Thriller, horror థ్రిల్లర్గా కానీ బాగుంది సార్, చాలా బాగుంది.
Thriller.
మంచి రైటర్గా గుర్తింపు తెచ్చుకుంటారు అండ్ బాగా బిజీ అవుతారు సార్ మీరు.
Sir
డెఫినెట్గా ఒక మంచి పొజిషన్కి వచ్చేసి మాలాంటి వాళ్ళకి, పెద్దవాళ్ళకి కూడా కొంచెం మంచి సబ్జెక్టులు తెచ్చి ఇవ్వాలని కోరుకుంటున్నామండి.
thank you sir. తప్పకుండా సార్. తప్పకుండా సార్, తప్పకుండా. మీలాంటి వాళ్ళ ప్రోత్సాహం ఉంటే ఇంకా అద్భుతంగా నేను రాయడానికి సిద్ధం sir.
Thank you, thank you, thank you, thank you. నా మూవీ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ రిలీజ్ అయిందండి, ఇద్దరు అనేసి. అందులో యాక్షన్ కింగ్ అర్జున్ హీరోగా, జేడి చక్రవర్తి విలన్గా, రాధికా కుమారస్వామి కర్ణాటక ఎక్స్-సీఎం కుమారస్వామి గారి వైఫ్ హీరోయిన్గా చేశారు. అది ఇప్పుడు మళ్ళీ తమిళ్లో రీమేక్ చేసామండి, అది కూడా రిలీజ్కి ఉంది త్వరలో. ఆ తర్వాత వేరే ఒక మూడు సినిమాలు స్టార్ట్ అయ్యి కూడా ఉన్నాయి. అది కూడా ప్రత్యేకంగా మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్తాము అది. దానికి కూడా మా డిఎస్ రెడ్డి గారు కూడా నిర్మాతగా ఉంటున్నారు. సో అదండి నా గురించి. అండ్ ఒక హిందీ మూవీ కూడా ఒకటి చేయబోతున్నాను త్వరలో, అది కూడా ప్రెస్ ముందుకు వస్తుంది. Thank you, thank you. ఇక్కడ నా ఫ్రెండ్స్ నన్ను ఎంతో ఆప్యాయంగా పిలిచినందుకు చాలా సంతోషిస్తున్నాను. అలాగే ఈ టీం మెంబర్స్కి అందరికీ <laughs> ఆల్ the best sir. మీరందరూ మంచి హిట్ కొట్టాలి, ఇలాంటి సినిమాలు ఇంకా చాలా చాలా చేయాలని కోరుకుంటున్నాను. ఓకే, thank you అండి. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా చాలా thank you. Okay, bye.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న కళా అభిమానులకు, కళా పోషకులకు, వేదిక ముందున్న ఈ కౌలాస్ కోట సినిమా పోస్టర్ లాంచ్ని ఆవిష్కరించే సందర్భాన్ని పురస్కరించుకొని ఈ సినిమా విజయవంతం చెయ్యాలి, విజయవంతం కావాలనే కాంక్షతో, ఆకాంక్షతో ఇక్కడ వచ్చి ఆసీనులైనటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది కౌలాస్ కోట యూనిట్. అద్వైత క్రియేషన్స్ నుంచి మొట్టమొదట సినిమాగా రాబోతున్న ఈ కౌలాస్ కోటని ప్రొడ్యూస్ చేయటానికి ధైర్యంగా ఒక డెబ్యూ డైరెక్టర్గా ఉన్న శర్మ గారు, రైటర్గా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి తెలుగు ఇండస్ట్రీలో ఉండి కొన్ని సినిమాలకి తన రచన ద్వారా తన రచన పటిమని చూపించి ఈ సినిమా ఫీల్డ్లో ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా లైమ్ లైట్లోకి వచ్చిన తర్వాతనే వాళ్ళు తెలుస్తారు. అలా తెలియడం కోసం గత ఇరవై పద్దెనిమిది సంవత్సరాల నుంచి తన కలం బలంతో తన కళాన్ని, తన కళానికి ఉన్న శక్తిని ఈ సినీ అభిమానుల ముందు చూపించాలనే కృషితో, కష్టంతో ఇప్పటి వరకు మన కీర్తిశేషులు అనే ఒక నాటకంలో రైటర్ రాధాకృష్ణ గారు ఒక మాట చెప్తారు, ఓయి కళాకారుడా, అవిగో అవిగో చప్పట్లు, అవే గదురా ఆకలిగొన్న కళాకారుడికి పంచభక్ష పరమాన్నాలు అని. అలాగా నా కంచంలో పంచభక్ష పరమాణాలు లేకపోయినా నా కలంతో రాసిన డైలాగ్స్తో వచ్చిన సినిమాలో నా పేరు కావాలి అని ఇరవై సంవత్సరాలుగా ఇదే సినిమా ఫీల్డ్ని పట్టుకొని వదలకుండా ఉంటూ ఈరోజు కౌలాష్ కోటకు కథా మాటలు అందిస్తున్నటువంటి ఎర్రా సంజీవరావు సంజీవ్ రాజ్ ఉరఫ్ అంజీ, మీకు ఈ సినిమా గొప్ప ప్రారంభాన్ని, గొప్ప విజయాన్ని అందిస్తుందని మనసా వాచ కర్మేన నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ సినిమాలో డైలాగ్స్ ఎలా ఉంటాయో, కథ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఇది మనం ఇప్పుడు చెప్పుకుంటే, అంటే పోస్టర్ లాంచ్కి వచ్చినటువంటి ఈ మొదటి మెట్టులోనే సినిమా గురించి చెప్పుకుంటే అతిశయోక్తిగా ఉంటుంది. సినిమా కంప్లీట్ అయ్యి సినిమా రిలీజ్కి వచ్చినప్పుడు ఎంత మాట్లాడుకున్న దాని గురించి అప్పటికి అందరికీ శర్మ గారి దర్శకత్వ పర్యవేక్షణలో, శర్మ గారి దర్శకత్వ ప్రతిభలో ఈ అంజీ అంటే సంజీవ్ రాజు గారి కలంతో రాసినటువంటి డైలాగ్స్కున్నటువంటి బలం, ఈ సినిమాలో నటించబోయే నటీనటుల యొక్క ప్రతిభ, ఇవన్నీ మనకు రిలీజ్ అప్పటికి తెలుస్తాయి కాబట్టి అప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేయడానికి వచ్చిన నాగూర్ గారికి, ఈ డైరెక్టర్ అయిన శర్మ గారికి, మా రైటర్ అయినటువంటి సంజీవ్ రాజు గారికి ఉన్నతమైన అత్యున్నతమైనటువంటి స్థితి ఈ కౌలాష్ కోట కలిగిస్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాకి ఇతోధికంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తమ సహకారాన్ని, సహాయాన్ని అందజేయడానికి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఈ సినిమా విజయంలో తమ వంతు పాత్ర దక్కుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఈ సినిమా రాయటం మొదలుపెట్టినప్పుడే నాకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ని రాసి ఆ క్యారెక్టర్ మీద ఎంతో హోప్స్ పెట్టుకున్న డైరెక్టర్ గారికి, డైరెక్టర్ డైరెక్టర్ గారికి డైరెక్టర్ గారు కాకుండా రైటర్గా ఉండు డైరెక్టర్ అంత ఇంపార్టెన్స్ ఈ సినిమాలో తీసుకుంటున్నటువంటి సంజీవరావు గారు, మీరిద్దరూ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఏమాత్రం ఒక్క పర్సెంట్ కూడా తగ్గకుండా మీ కలం నుంచి వచ్చినటువంటి డైలాగ్స్ని, మీ దర్శకత్వంలో వచ్చినటువంటి నా యాక్టింగ్ని నేను మనస్ఫూర్తిగా ప్రదర్శించగలనని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఈ యూనిట్కి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి, మన సార్కి, వీరందరికీ నేను మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you so much. జై హింద్.
Thank you Ramesh గారు, thank you.
అందరికీ నమస్కారం అండి. మన మన కౌలాస్ కోట మన ప్రొడ్యూసర్ మాదాల నాగూర్ గారు, అదేవిధంగా డైరెక్టర్ శర్మ గారు, అండ్ ఉన్న వేదిక ప్రతి ఒక్క కళాకారులు అందరూ ఈ మూవీని ముందుకు తీసుకె తీసుకెళ్తారు. సక్సెస్ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని చెప్పి నేను నా తరపున, మా మా గ్రూప్ అందరి తరపున బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నానండి. Thank you very much.
Thank you sir, thank you sir. Okay అండి, ప్లీజ్.
ముందుగా స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. కైలాస్ కోట, సారీ కైలాస కోట కాదు, కౌలాస కోట. నేను కూడా అలాగే కొంచెం తడబడ్డాను ఈ మూవీ నేమ్ గురించి. సో ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన సీనియర్ జర్నలిస్ట్ రమేష్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ మాదాల నాగూర్ గారు ప్రొడ్యూసర్, అండ్ మా ఆఫీస్కి వచ్చి సార్ నాతో మాట్లాడడం జరిగింది. ఈ సినిమాలో నాకు చాలా గొప్ప క్యారెక్టర్ అనేది నాకు చెప్పారు. ఆ స్టోరీ వింటే కూడా చాలా అద్భుతంగా అనిపించింది. ఇలాంటి ఒక మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు శర్మ గారికి అండ్ నాగూర్ సార్కి కూడా. Thank you so much. Thank you all of you.
వేదిక మీద ఉన్న పెద్దలకి, పూజ్యులకి, వేదిక ముందున్న తోటి కళాకారులకి, పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేంద్ర, ఆర్టిస్ట్ని. కొన్ని సినిమాలు తీయాలంటే టేస్ట్ ఉండాలండి. రొటీన్ సినిమాలు కాకోకుండా ఒక హిస్టారికల్ మూవీ. నా చిన్న డౌట్ డైరెక్టర్ గారు, ఇది జరిగిన కథ, మీ కథ, జరిగిన కథ. మన కథ అనుకోండి, ఎలా అయినా రాసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు, ఇదే అని చెప్పొచ్చు. కానీ జరిగిన కథ తీయాలంటే చాలా దమ్ము ధైర్యం ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఏ మాత్రం తేడా వచ్చినా ఏకేస్తారు జనాలు. మీరు అన్నీ జాగ్రత్తగా చూసుకుని తీస్తారని నేను అనుకుంటున్నా. కైలాస్ కోట కరెక్టేగా పలికే కదా? సార్ నేను తప్పే పలికాను, సారీ. కౌలాస్ కోట. ఆ ఫాంట్ చూస్తుంటేనే తెలుస్తుందండి అది ఎంత స్టైలిష్గా ఉందో, సినిమా కూడా అంత డెఫినెట్గా అంత బాగా తీస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దీంట్లో ఒక మంచి వేషం ఉందని చెప్పారు, చాలా మంచి వేషం అన్నారు, తప్పకుండా చేస్తా అన్నాను. ఇకపోతే సారీ ఎక్కువ మాట్లాడను, రెండు నిమిషాలు మాట్లాడతా.
ఆ డైరెక్టర్ గారు శర్మ గారు నాకు మంచి వేషం ఉంది రాజేంద్ర అని కాల్ చేసి రెండు ముక్కలు చెప్పారు. తప్పకుండా మీకు డేట్స్ అడ్జస్ట్ అవుతే చేద్దాం చేద్దాము అన్నారు. లేదు సార్, నేను డేట్స్ అడ్జస్ట్ చేసుకుంటాను అన్నాను. తప్పకుండా చేస్తాను, మీరు ఇచ్చిన క్యారెక్టర్ని తప్పకుండా నేను న్యాయం చేస్తాను అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చరిత్రలో చాలా కథలు ఉన్నాయండి. ఎంతసేపు టీవీ సీరియల్స్ అయినా సినిమాలైనా ఒక ఒకటే మూసలో ఒకటే రకమైన సినిమాలు వస్తూ ఉంటాయి. కానీ చరిత్రలో మనకు అనేక రకమైన కథలు ఉన్నాయి. ఒక్కొక్క కథకి ఒక్కొక్క ఘట్టం తీసుకున్న పది పదిహేను సినిమాలు అవుతాయి. దయచేసి ఇలాంటి సినిమాలు చేయాలి, ముందుకు రావాలని కోరుకుంటున్నాం. కౌలాస్ కోట ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు ఏ ఏజ్ వచ్చినా నేను హిస్టరీలో పోరు. కైలాస్ కోట అంటే నాకు తెలీదు, ఏంటి అని కూడా అడిగాను. పలానా చోట ఏ వరంగల్ అన్నారు కదా, కామారెడ్డి దగ్గర ఉందన్నారు. కాబట్టి చాలామంది ఉన్నారండి ఇట్లా తెలియని వాళ్ళు ఉన్నారు హిస్టరీ గురించి. ఇలాంటి మంచి మంచి సబ్జెక్టులు తీసుకుని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డైరెక్టర్ గారు, మీరు సినిమా తీస్తున్నందుకు thank you అండి, అభినందనలు. ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని, మంచి లాభాలు తెచ్చిపెట్టాలని, అలాగే డైరెక్టర్ గారు కూడా దీంట్లో నటించే నటీనటులు అందరికీ కూడా టాప్ టెన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you Rajendra garu, thanks.
కూడా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. God bless you. Nagur మా అబ్బాయి అనమాట. ఆయన ఈ సినిమా చక్కగా ప్రొడ్యూ ప్రొడ్యూసర్గా, శర్మ గారు డైరెక్టర్గా, ఇలాగ అంచెలంచెలుగా ప్రతి ఒక్క సినిమాలు అందరినీ, ఇందులో పాత్రధారులను కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను బ్లెస్ చేస్తున్నానండి. నా విషెస్ ఎప్పటికీ కూడా ఉంటాయండి, always. Thank you so much అండి నన్ను ఈరోజు పిలిచినందుకు. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఎదురుగా ఉన్న వాళ్ళకి కూడా నాకు మాట్లాడు.
మాట్లాడండి madam. Thank you madam, thank you very much.
అలంకరించిన పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను డైరెక్టర్. రెండు వేల పదహారులో త్రీ సీన్గాడి ప్రేమ సిన్సియర్ మామ అనే సినిమా తీసి రిలీజ్ చేసాం, అప్పుడే రిలీజ్ చేసాం. తర్వాత ఇదే థియేటర్లో రెండు ఆత్మల ప్రేమ కథ ఆడియో ఫంక్షన్ కూడా ఇక్కడే చేసాం. ఆ తర్వాత నుండి కల్చరల్ ప్రోగ్రామ్స్కి వెళ్ళి ఆర్కే ఫౌండేషన్ స్టార్ట్ చేసి కల్చరల్ ప్రోగ్రామ్స్లో ఫుల్గా ఫుల్గా బిజీ అయిపోయినాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు మూవీస్లోకి ఎంటర్ అయినాం. త్రిశంకిని మూవీ త్వరలో ఆల్రెడీ మేడం అరుణ గారు, ఎంపీ అరుణ గారు రిలీజ్ చేశారు పోస్టర్ కూడా. త్వరలో సెట్లోకి వెళ్తుంది. తిరుపతిలో దాదాపు షూటింగ్ అంతా ఉంటుంది. సరే, ఆ సినిమా గురించి, నా గురించి అయితే ఇది. ఇప్పుడు ఈ యాక్చువల్గా ఎవరైనా సరే ఆ పేరు చూస్తానే కైలాస్ కోట అంటారు కంపల్సరీ. ఇది యాక్చువల్గా తిరుపతి ప్రాంతంలో చాలా పెద్ద ఫేమస్ పేరు, నేమ్. వాస్తవంగా అక్కడ ఎవరికో చూపించినా నేరుగా అది అంటారు. నెల తర్వాత ఇప్పుడు మన శర్మ గారు చూసిన తర్వాత నుండి కౌలాస్ కోట అనేది కొత్తగా మనం పలకాల్సి వస్తుంది. సరే, ఈ సినిమాని నాగూర్ సార్ చాలా చే- చాలా ఇద్దరు కష్టపడి చేస్తున్నారు. వీటికి అందరికీ మన రాజేంద్ర సార్ చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఆయన సపోర్ట్ వల్ల అందరూ ఈ ఈ రోజు ఇక్కడ మన ఇంతమంది ఉన్నాము అంటే ఆయన సపోర్టు. ఆయన ఈరోజు రాలేకపోయారు, త- నెల్లూరులో ఉన్నారు. ఆయన ఆయన కూడా ఈ ప- ఇంకా ము- ముందు ముందు జరిగే కార్యక్రమాలన్నిటికీ ఆయన మంచి సపోర్ట్ ఇవ్వాలనేసి మేము కూడా కోరుకుంటున్నాం. అలాగే శర్మ గారు ఆ, ఈ ప్రోగ్రాం అనుకున్నప్పటి నుండి ఆ, పాపం ప్రతిసారి అన్ని అంటే ఒక ప్రోగ్రామ్ చేయాలంటే తనకి ఎంత అవస్థలు పడాలనేది అన్నీ పడుతూ శర్మ గారు చాలా కష్టపడ్డారు. ఈ సినిమాని తీసి త్వరలో సెట్లకి వెళ్తా వెళ్ళి ఆ, మ- మొత్తం అంతా కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ సినిమాలో సస్పెన్స్ ఉంటుంది. ఈ దీనికి సంబంధించి అంతా ఆ, త్వరలో శ- శర్మ గారు మళ్ళీ వివరిస్తారు. అలాగే అందులో ముందుగానే చెప్పేశారు మనకు మెయిన్ రాజేంద్ర సార్ గారిని, ఆ, దిల్ రమేష్ గారిని ఉన్నారనేసి ఆల్రెడీ మనకు ఆల్రెడీ అనౌన్స్ అయిపోయింది. ఆ, ది ఇందులో కూడా దిల్ రమేష్ సారు, సార్ మీరు రమే దిల్ అనేది సినిమా తరపు వచ్చింది కదా, దిల్ అనేది దిల్ సినిమాలో చేసినప్పటి నుండి పెట్టుకున్నారు కదా. అలాగే మన అప్పటి నుండి మనం చూస్తున్నాం దిల్ సినిమా నుండి వచ్చిన దిల్ రాజు గారు అలాగే రమేష్ గారు ఇద్దరిని మనం గుర్తుపెట్టుకుంటూనే ఉంటాం. మన రాజేంద్ర సార్ మనకు ఎన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ప్రతి సీరియల్లోనూ ప్రతి దాంట్లోనూ కనిపిస్తారు. అలాగే స- సమీర్ గారు అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మన శర్మ గారిని దీవించినందుకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నాగూర్ గారికి, నాగూర్ సార్ గారికి, అంటే మేము క్లోజ్గా ఉంటాం కాబట్టి టకానే వచ్చేసింది. నాగూర్ సార్ గారికి, కో డైరెక్టర్ గారికి, స- అందరికీ పే- మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. Thank you sir.
Electronic media మిత్రులకి, ప్రింట్ మీడియా మిత్రులకి, వేదికను అలంకరించిన పెద్దలకి, వేదిక ముందు వీక్షిస్తున్న మా ప్రేక్షక దేవుళ్ళకి, ముఖ్యంగా మా ఎస్ రమేష్ గారికి. ఎస్ రమేష్ గారు సుమారుగా ఒక థర్టీ ఫైవ్ ఇయర్ బ్యాక్ నా friend, journalist, beautiful person. Okay, Advaita Creations మన film chamber of commerce twenty four crafts ఆధ్వర్యంలో కౌలాస్ కోట నిర్మాత డాక్టర్ మాదా నాగూర్ గారు, దర్శకత్వం పిఎస్పి శర్మ గారు, కోడైరెక్టర్ కె ప్రసన్న కుమార్ గారు, కథా మాటలు ఎర్ర సంజీవ్ గారు. వీళ్ళ సినిమా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సినిమా చిన్నదా పెద్దదా అని కాదు, కాంటెంట్ బాగుందా, ఆడియన్స్ రిసీవ్ చేసుకున్నారా, ఎవరైనా చేయొచ్చు. చిన్న యూట్యూబ్లో పెట్టి చిన్న షార్ట్ ఫిలిం కూడా అద్భుతంగా చూస్తున్నారు, వ్యూవర్షిప్ బాగా వస్తుంది. బట్ సపోర్టింగ్ అనేది ఇంపార్టెంట్. పని చేసే వాళ్ళకి వాళ్ళని ఎగతాళి చేయకుండా ఎంకరేజ్ చేయటం కావాలి, అప్పుడు మీడియా బాగుపడుతుంది.
అప్పుడు చిన్నవాడు కూడా బాగుపడతాడు. ప్రతి వాడికి ఒక కోరిక ఉంటుంది, తల్లి కడుపులో పుట్టాను, నేనేదో సాధించాలి, హీరో అవ్వాలి, లేదా నిర్మాత అవ్వాలి, లేదా ఒక దర్శకుడు అవ్వాలి, ఒక స్టేజ్కి వెళ్ళాలని ఒక ఆకాంక్ష ఉంటుంది. దాన్ని కిల్ చేయొద్దు ప్లీజ్. ఈ సినిమా బాగా చేయాలని నా కోరిక, మనస్సు బాగా చేస్తారు ప్రేక్షక దేవుళ్ళు, దీన్ని ఆదా ఆరాధ ఆరాధించాలని నా కోరిక. Thank you.
ఆ, నేను పెద్దగా మాట్లాడను, అది కెమెరా ముందైతే ఓకే. బట్ నేను ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న సినిమా ప్రపంచంలోని ఇలాంటి పెద్ద పెద్ద యాక్టర్స్తో కలిసి నటించడం ఆమ్, చాలా గర్వంగా ఉంది. And thank you so much ఈ మూవీకి వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. అండ్ ఈ సినిమా అందరి కెరియర్లో మంచి సినిమా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా thank thank you అండి.
Ramachandra.
వేదిక అలంకరించిన పెద్దలకి మరియు ముందున్న ప్రేక్షక దేవుళ్ళకి, కళాకారులకి, కళాభిమానులకి మరియు ముఖ్యంగా మా మీడియా మిత్రులకి నా కళాభివందనాలు. ఎంతోమంది నూతన కళాకారులను, టెక్నీషియన్లని, దర్శకులని, నిర్మాతలని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వాళ్ళకు మంచి ఛాన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో రాజేంద్ర గారు మన ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అని ఒక సంస్థను స్థాపించారు. ఆ అందులో భాగంగానే ఈరోజు ఈ ఫంక్షన్ జరుగుతుంది, కౌలాస్ కోట పోస్టర్ రిలీజ్ ఫంక్షను. అది ముఖ్యంగా దర్శకులు శర్మ గారు మరియు రైటరు అది సంజీవ్ గారు. నేను చెప్పాను, ఏమండి మీరు ఫస్ట్ టైం కొత్తగా ఇండస్ట్రీకి వస్తున్నారు, ఇంత హెవీ సబ్జెక్ట్ వద్దండి, మామూలు లైట్ వెయిట్ సబ్జెక్ట్ తీసుకోండి అంటే వాళ్ళు ఒకటే మాట అన్నారు, సార్ మేము చేసేదే ఒక కసితోటి వచ్చాము, మేము ఇలాంటి సబ్జెక్ట్ తీసుకొని మా రేంజ్ ఏందో మా సక్సెస్ ఏందో చూపించుతామని చెప్పేసి ఒక పట్టుదలగా ఉన్నారు. నిజంగా వాళ్ళని చూసి నేను అప్రిషియేట్ అవు చేస్తున్నాను. ఎందుకంటే నేను గత ఆరు నెలల నుంచి వాళ్ళతో నేను ట్రావెల్ చేస్తున్నాను. ఎక్కడ కృంగిపోకుండా ఎవరు వచ్చినా రాకున్నా మా వేళ మేము వెళ్తామని చెప్పేసి ధైర్యంగా ముందుకొచ్చారు. కాబట్టి ఈరోజు ఇంతమంది సమక్షంలో, ఇంతమంది పెద్దల సమక్షంలో ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు నిజంగా వారిని అభినందిస్తున్నాను. ముఖ్యంగా నాగూర్ గారిని కూడా నిజంగా అభినందించాలి. ఎందుకంటే ఒక కొత్త డైరెక్టర్ని, ఒక కొత్త రైటర్ని పెట్టుకొని ఇంత భారీ బడ్జెట్ సినిమా తీస్తున్నందుకు కూడా నాగూర్ గారిని కూడా నేను ప్రత్యేక అభినందిస్తున్నాను. Thank you sir. మీలాంటి వాళ్ళు ఉంటేనే కొత్త నీరు వస్తుంది, కొత్త దర్శకులు నిర్మాతలు వస్తారు. ఈ తెలుగు ఇండస్ట్రీ కూడా పెద్దవాళ్ళే కాదు, చిన్నవాళ్ళు కూడా కావాలి. చిన్నవాళ్ళు వస్తేనే ఇండస్ట్రీ కలకలలాడుతుంది. కాబట్టి మీకు మరోసారి నా thanks. Rajendra గారు కూడా పాపం ఈరోజు హెల్త్ బాగాలేక రాలేదు, లేకుంటే వాళ్ళు వస్తే ఇంకా చాలా బాగుండేది. తప్పకుండా వారి ఆరోగ్యం బాగుండి నెక్స్ట్ ప్రోగ్రాంలో కలుసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరోసారి మా మీడియా మిత్రులకి నా కృతజ్ఞ కృతజ్ఞాభివందనాలు. Thank you, thank you very much.
మన శర్మ గారు ఎంతో పట్టుదలతో తీస్తున్నారు. ఈ సినిమా చిన్న సినిమా అయినా బలగం సినిమాలాగే మంచి హిట్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇందాంచి మాట్లాడదాం అనుకున్నాం, కానీ మనకంత సబ్జెక్ట్ కూడా లేదు. మేము మేము ముగ్గురం నకరికల్ పల్నాడు జిల్లాలో చిన్న విషయం, ఒక ఐదు నిమిషాలు. రెండు వేల పద్దెనిమిదిలో కేరళ వరద బాధితులు వచ్చాయి. కేరళ వరద బాధితులు వచ్చినప్పుడు చాలామంది చాలా కష్టాల్లో ఉండే, చాలా ఇది అవుతుంది. ప్రభుత్వాలు కూడా ఏం చేశారంటే ఇక్కడ సహాయం అందక చాలామంది కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. మేము ముగ్గురు ఆలోచించి నేటి యువత అనే ఒక గ్రూపు, వాట్సాప్ గ్రూప్ ఒక క్రియేట్ చేసి మీకు చేతనైనంత సహాయం దాంట్లో చేయండి అని చెప్పి క్రియేట్ చేసి చేసాం. అప్పుడే మూడు లక్షల రూపాయల దాకా సొంతగా ఈ ఊరి వాళ్ళకు సొంతగా వచ్చినాయి. ఆ మూడు లక్షలు డీడీ తీసి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద పెట్టాం. అదేవిధంగా మేము ఆ సహాయం చేసిన తర్వాత ఒక్కొక్కరు చిన్నగా చిన్న చిన్న హెల్ప్ అది ఇది అని చెప్పి వస్తారు. నాలుగు వందల కార్యక్రమాలు చేసామండి మేము. ఎక్కడ కూడా ఆ కమిటీ కూడా అసలు వాట్సాప్ గ్రూప్ కూడా మేము రిజిస్టర్ చేయాల. అందరూ కూడా మీరు ఇన్ని కార్యక్రమాలు చేశారు, రిజిస్టర్ చేసుకున్నారు, మాకు అవసరం లేదు, సేవ చేసేవాళ్ళం మేము, మాకు అవసరం లేదన్నాం. ఈరోజు నకరికల్లో నేటి యువత అనే గ్రూపు నాలుగు వందల సేవా కార్యక్రమాలు చేశాయి. ఆ దానికి గుర్తించి మాకు మొట్టమొదటిగా అమ్మగారి అవార్డు ఇచ్చారు మాకు. ఎందుకంటే దాని ద్వారాగా అమ్మవారే మాకు తెలుసు. ఎందుకంటే మాకెందుకు అమ్మ అవార్డు అంటే భలే చెప్పారా మీరు, చాలా కార్యక్రమాలు చేశారు, దానికి ఒక చేసామని చెప్పి అవార్డు ఫస్ట్ ఫస్ట్ ఇచ్చారు. వారికి మాకు ధన్యవాదాలు అమ్మ. అదేవిధంగా రాజేంద్ర గారు మాకు ఫస్ట్ కాంచి కూడా బాగా తెలుసు. సార్కి సార్ గురించి చిన్న చెప్తాం, ఏమైంది ఏమైంది అని సార్కి అంటున్నారు. సార్కి మొన్న నడికట్టు మూవీ లాస్ట్ సినిమా సినిమా మొత్తం అయిపోయింది. ఒక పాట ఒక పాట నైట్ మొత్తం చేస్తున్నారు. ఆ పాట కోసం ఒక మూవీ ఒకటి ఆగింది. తర్వాత మాది లంకాపురంలో రావణ కాష్టం, దానికోసం మేకప్ కానివ్వండి, హీరోలు కానివ్వండి, ఎవరికి వాళ్ళు మొత్తం చాలా బిజీగా ఉండి సారు భోజనం ఆహారం లేకుండా బాగా టెన్షన్లో ఉండి సారు చెన్నై తిరుపతి చెన్నై తిరుపతి చెన్నై తిరుపతి నైటు పగలు తిరిగారు. ఆ తిరిగిన భాగంలో సార్కి చిన్న స్ట్రోక్ లాగా వచ్చింది. దానివల్ల ఎమర్జెన్సీగా మనం హాస్పిటల్ చేర్చడం జరిగింది. సార్కి దేవుడి దయవల్ల ఏం కాల, చిన్న హోల్ ఉండటం వల్ల కొంచెం ఒక రెండు నెలలు రెస్ట్ తీసుకోమన్నారు. దానిలో భాగంగా శర్మ గారు కూడా మా మిత్రులు, మా ఛాంబర్ మిత్రులు. దీనిలో భాగంగా సార్ మన కార్యక్రమాలు, సార్ కొంచెం రెస్ట్ ఉన్నారు కాబట్టి మన కార్యక్రమాలు ఏ కార్యక్రమం ఆగడానికి వీల్లేదని చెప్పి దాంట్లో భాగంగా ఈ సినిమా మనం స్టార్ట్ చేద్దాం సార్ అని చెప్పి ఆయన ఆశీస్సులతోటి ఈ సినిమా స్టార్ట్ చేసాం. ఈ సినిమా కూడా ఒక వారం రోజుల్లోనే షూటింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇటు అందరికీ మీరు అందరికీ పిలిచిన అమ్మటే మా సమీర్ గారికి, రాజేంద్ర సార్కి, మేడం గారికి, మా రెడ్డి గారికి, మా రంజిత్ గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ